అందరికీ నమస్తే. నేను మీ ముత్తినేని వీరయ్య, State Cooperative Corporation Chairman, Handicap Department, Telangana Government. దేశ చరిత్రలోనే ఒక సువర్ణ అక్షరాలతో లిఖించేటటువంటి అంశం వికలాంగుల సంక్షేమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ ఎయిటీ నైన్ ద్వారా ఈరోజు తీసుకొచ్చింది. ఇది దేశ చరిత్రలో ఒక మైలురాయి, వికలాంగుల సంక్షేమంలో ఒక బంగారు అధ్యాయం. రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టం స్పష్టంగా చెప్పింది, నలభై శాతం వైకల్యం ఉంటే వికలాంగులు అన్ని సంక్షేమ కార్య పథకాలకి అర్హులు అని. కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం తొమ్మిది సంవత్సరాలుగా ఎక్కడా అమలు చేయలేదు. కేంద్రం ఆధీనంలో ఉన్న అలింకో సంస్థలు కూడా ఎనభై శాతం తొంభై శాతం ఉంటేనే వికలాంగులకి వైకల్య పరికరాలు ఇస్తున్నారు. దేశంలో బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కానీ ఇతర ఏ రాష్ట్రాల్లో కానీ నలభై శాతానికి ఏ ఒక్క వికలాంగుడికి కూడా వైకల్య పరికరం ఇవ్వడం లేదు. కానీ నేను కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత మొదటి మేనేజ్మెంట్ కమిటీలో నలభై శాతం వైకల్యం ఉంటే వికలాంగులకి ఎయిడ్స్ అండ్ అప్లియన్సెస్ సహాయ ఉపకరణాలు అందాలి, ట్రై మోటరైజ్డ్ వెహికల్స్ కానీ, ట్రై బ్యాటరీ వీల్ చైర్స్ కానీ, ఇన్నోవేటివ్ బ్యాటరీ వీల్ చైర్స్ కానీ వికలాంగులకు అందించే ప్రతి అంశం కూడా నలభై శాతానికే అందించాలని తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపిన వెంటనే వికలాంగుల ఆత్మబంధువు, వికలాంగులకు పెద్దన్న, వికలాంగుల సంక్షేమాన్ని అత్యంత ప్రాధాన్యతగా తీసుకున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు వెంటనే ఆమోదించి ఇవాళ వికలాంగుల కోసం ఒక అద్భుతమైన జీవోని తీసుకొచ్చారు. రేవంత్ రెడ్డి గారికి వందకి వంద శాతం వికలాంగుల జాతి రుణపడి ఉంటుంది. సమస్త వికలాంగుల జాతి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక్క నలభై శాతం అనే కాకుండా ఈసారి మనము ల్యాప్టాప్స్ కూడా, గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక డబ్బా ల్యాప్టాప్ ఇచ్చేవాళ్ళు, పీజీ ఆ పైన చదువుతున్న వాళ్ళకే అందేది. డిగ్రీ కానీ డిగ్రీకి ఈక్వలెంట్ ఉన్న కోర్సుల్లో చదువుతున్న హ్యాండిక్యాప్డ్ నిరుద్యోగులకి, విద్యార్థులకి, ప్రత్యేకించి ఆర్థోపెడికల్ కూడా, విహెచ్కి, హెచ్హెచ్కి అందరికీ కూడా నలభై శాతము వైకల్యం ఉంటే వాళ్ళకి high end laptops A I technology, low end laptops A I technology, ప్రత్యేకించి ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులకి ట్యాబులు కూడా అందించబోతున్నాం. గతంలో బీఆర్ఎస్ కాలంలో ఈ వీళ్ళెవరికి కూడా ట్యాబులు ఇవ్వలేదు. మరి వికలాంగులు స్వయం సమృద్ధి సాధించాలి, మరి వాళ్ళు బిజినెస్ చేసుకోవాలంటే షాపులకు రెంట్లు కట్టలేరు. కాబట్టి ఎలక్ట్రిక్ మొబైల్ బిజినెస్ వెహికల్స్ని తెచ్చాం. నలభై శాతం వైకల్యం ఉంటే ఈసారి వికలాంగులకి మనం మొబైల్ బిజినెస్ ఎలక్ట్రికల్ వెహికల్స్ కూడా ఇవ్వబోతున్నాం.
బ్యాటరీ వీల్ చైర్స్ కూడా ఒక షాపుతో కూడినటువంటివి. అంటే బిజినెస్ కార్ట్ నలభై శాతం వైకల్యం ఉంటే యాభై రకాల షాపులు ఏ షాప్ అయినా నిర్వహించుకునే వీలుగా ఒక బ్యాటరీ వీల్ చైర్ను కూడా అధునాతనంగా రూపొందించి వికలాంగులకు అందించబోతున్నాం. ఇంకా అనేక మార్పులు చేయడం జరిగింది. ఆ జీవో కాపీని, వాటికి సంబంధించిన మార్పులను కూడా మీకు తెలియపరిచే ప్రయత్నం చేస్తున్నాను. దయచేసి మీడియా మిత్రులు అందరూ కూడా దీన్ని ప్రచురించి దీన్ని ప్రజల్లోకి తీసుకె తీసుకెళ్ళగలరని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.